సిద్ధు తను చేసిన సీన్కి తనే తొందరగా కాంప్రమైజ్ అవ్వడు. అంటే ఇది బాగుంది అంటే ఇంకా బెటర్ చేయాలని అడగకపోయినా డైరెక్టర్ని అడుగుతాడు అనేది విన్నాము.
అవ్వడు. I think that no తను I'm like that in general.
హ్మ్.
ఇప్పుడు నేను that nature of mine comes from my costume designing.
Okay.
నేను ఒకటి చేసి అది వాళ్ళ షాట్లోకి వెళ్ళే వరకు, అంటే ఇంత చేసినా అక్కడికి వెళ్ళి నేను మానిటర్లో చూసి వెళ్ళి కెలుకుతుంది.
హ్మ్.
I I keep adding, thinking. I'm that as a person.
హ్మ్.
So I know, I understand his meter.
Okay.
తను if he there are times when ఒకటి టేక్లో చెప్తూ ఒక్కొక్కరి మాట్లాడుకుంటూ వచ్చేస్తాడు. అంటే తనకి సడన్లీ ఏదో ఐడియా వచ్చి ఉంటుంది.
హ్మ్. ఐడియా ఐడియా వచ్చేస్తుంది.
అక్కడ కట్టు వేడిగా వచ్చేస్తాడు first, and then he's like, you know and then you know that it is because of that, it's not because of no, it's not it's not it's not.
హ్మ్. Yes. Arrogance and హ్మ్.
So those are the things I know about him that I know personally.
మొత్తానికి ఈ సినిమాకి స్టైలిష్‌కి ఎంత పెట్టారు?
స్టైలిస్ట్గా
హ్మ్.
ఏరి మా సుకుమార్ గారు పెట్టారు
<laughs>
సార్, నంబర్లు తీయండి.
ఆ!